వచ్చే నెలల ప్రారంభంగానున్న అమర్నాథ్ యాత్రను దృష్టిలో పెట్టుకొని యాత్రికుల భద్రత కోసం భారత భద్రతా బలగాలు అప్రమత్తమైనయట పోర్రి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యాత్ర సజావుగా సాగేటందుకు భద్రతా బలగాలు ఆపరేషన్ శువను ప్రారంభించినాయట. జూలై 3న ప్రారంభం కానున్న ఈ యాత్ర ఆగస్టు 9 వరకు అంటే 38 రోజుల పాటు కొనసాగుతుందట. 50,000కు పైగా సైనికులను యాత్ర మార్గాలు, బేస్ క్యాంపులు, సున్నిత ప్రదేశాలలో మోహరించారట. బాడీ స్కానర్లు, సీసీటీవీ కెమెరాలు, 24 గంటల నిఘాతో కూడిన మూడంచెల భద్రతా వ్యవస్థను అమలు చేస్తుర్రట. కానీ రైల్వే శాఖ వాళ్ళ కోసం పంపిన రైలు స్క్రాప్ యార్డ్ల నుండి పంపినట్టు ఉందట. సీటింగ్ ఏమాత్రం బాగలేదట. 1200 మంది బిఎస్ఎఫ్ జవాన్లు ఉదయ్పూర్కెళ్ళి జమ్మూకి ప్రయాణించాల్సి ఉండగా దానికోసం రైల్వే శాఖ పంపిన రైలు పరిస్థితి దారుణంగా ఉండుడుతోనే ప్రయాణించనీకే నిరాకరించారట జవాన్లు. ఇక కొత్త రైలును ఏర్పాటు చేసి ఆ ఏర్పాట్లకు బాధ్యత వహించిన నలుగురు అధికారులను సస్పెండ్ చేసిందట రైల్వే శాఖ.
ट्रेन की रेक कल ही रिप्लेस कर दी गई थी और जो 4 अधिकारी इसके लिए जिम्मेदार थे उनको सस्पेंड भी कर दिया गया।